నల్గొండ జిల్లా నల్గొండ మండలం కుద్వాన్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాము. బీఆర్ఎస్ పార్టీ గ్రామ శాఖ అధ్యక్షులు కొత్త వెంకన్న యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్, మీరు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఎంతకాలం నుంచి పనిచేస్తున్నారు? పార్టీ బలోపేతానికి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
గత రెండు సంవత్సరాల నుంచి గ్రామ శాఖ అధ్యక్షునిగా కొనసాగుతున్నాను. టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు గ్రామ శాఖ అధ్యక్షుని ఎన్నుకోవండి. కా కాలక్రమేణా ఎన్నికలు నిర్వహించడం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారం రావడం జరిగింది.
సార్, మరి గత పదేళ్ల బీఆర్ఎస్ పాలన ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరిగిందంటే ఈ గ్రామానికి ఏ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగినాయి అంటారు?
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రైతులకు మేలు జరిగింది. రైతన్నలకు వడ్ల మార్కెట్ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డాక, తెలంగాణ ఏర్పడ్డాక బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ అధినాయకత్వంలో రైతులకి ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు కేంద్రంలో ప్రభుత్వాలు వడ్లు కొనకున్నా కూడా కేసీఆర్ నేతృత్వంలో, కేసీఆర్ అధికారంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వడ్లని కొనుగోలు చేయడం జరిగింది. రైతు బంధు కానీ రైతు బీమా కానీ సకాలంలో చెల్లించడం, రైతులకు సము సమృద్ధిగా పాలన నిర్వహించడం జరిగింది.
సార్, గత సర్పంచ్ హయాంలో మీ గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరిగింది? గ్రామంలో మౌలిక సదుపాయాల విషయంలో కావచ్చు.
టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామ సర్పంచ్గా మా గ్రామం వచ్చేసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. గత అంతకుముందు ఉమ్మడి గ్రామ పంచాయతీ ఉండే మా గ్రామం టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే గ్రామ పంచాయతీ ఏర్పాటు చేసుకోవడం అయింది. మా గ్రామంలోనే ఉన్న అభ్యర్థిని ఏకగ్రీవంగా సర్పంచ్గా ఎన్నుకోవడం అయింది. కోటి యాభై లక్షల అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. రోడ్లు కానీ, మౌలిక వసతులు కానీ, కరెంటు కానీ, మోరీ సదుపాయాలు కానీ, ఇంకుడు గుంతలు కానీ.
సార్, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రజాపాలన ఆరు గ్యారంటీ ఎట్లా అమలవుతున్నా, ఏ విధంగా ఉంది ప్రజాపాలన?
ప్రజాపాలన వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన నాటి నుంచి అమలు కాని ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి మోసాలకు గురి చేసి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తదుపరి రోజు నుంచి ఏ ఒక్క గ్యారంటీ కూడా అమలు చేసిన దాఖలు లేవు. అవన్నీ జనాలకు చూస్తారు, రైతన్నలకు తెలుసు. రైతన్నలు ఎట్లా యూరియా బస్తాల సరఫరా ఎట్లా ఉంది, ఇందిరమ్మ ఇళ్ళల్లో అవకతవక ఎట్లా ఉంది, ఒక తట్టెడు మట్టి పోసింది లేదు. ఇరవై రెండు నెలలు గడువు కాలం పూర్తి చేసుకుంది.
సార్, ఇక ఇప్పుడు ఇక్కడ వచ్చే గ్రామాలకు రోడ్డు సౌకర్యం త్వరితగతిన అభివృద్ధి చెందాలంటే దాంతోపాటు ఉచిత బస్సు ప్రయాణం మాకు వినియోగం లేదంటున్నారు.
ఇప్పుడు మీరు ఉచిత బస్సు ప్రయాణం ఇప్పుడు మా ఊరు మా ఊరు ఉంది సార్. మా ఊర్లో దాదాపు మూడు వందల మందికి చిల్లర, సుమారుగా మూడు వందల మంది చిల్లర మహిళలు ఉంటారు. ప్రతిరోజు ముగ్గురు కూడా ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయరు. ఎవరికి అది? హైదరాబాద్లో ఉండే మిడిల్ క్లాస్, హై క్లాస్ వాళ్ళకి, అక్కడ లోకల్లో రెగ్యులర్గా ట్రావెల్ చేసే వారికి ఉపయోగపడుతుంది. అది కూడా ఒక జెన్యున్గా జంటు అంటే పురుషుడు ఎక్కే దాఖలు లేవు. ఉచిత ప్రయాణం బస్సు వల్ల పేదోడికి అర్ధ రూపాయ లాభం లేదు.
ఇప్పుడు ఇక్కడ ఈ మారుమూల గ్రామాలకు కూడా బస్సు సౌకర్యం కల్పించాలని మహిళలు బాగా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు. ఆ సౌకర్యం కోసం మీరు ఎమ్మెల్యే దృష్టి, ప్రభుత్వం దృష్టికి ఏమైనా తీసుకుపోయారా?
ఇప్పటి వరకైతే మనం ఈ కాంగ్రెస్ ప్రభుత్వ పాలన వచ్చిన కాంచి రోడ్డుని విస్తీర్ణ పనులు చేపట్టారు. ఇంతవరకు ఆ రోడ్డు విస్తీర్ణ పనులు దాదాపు సంవత్సరంన్నర అంటే పద్దెనిమిది నెలల కాలం కావస్తుంది సుమారు, నెల అటో ఇటో. ఇప్పటి వరకు ఆ రోడ్డు కంప్లీట్ అయితే లేదు.
సార్, గత
ఉన్న ఆటో చా ఆటోలు కూడా కరెక్ట్ వెళ్ళే పరిస్థితి లేదు.
గత మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి ఓటమి కారణం ఏంది? ఎలాంటి అభివృద్ధి కొనసాగించారు గతంలో?
అప్పుడు అప్పుడు జనాలకు తెలుసు, నల్గొండ ప్రజలు నల్గొండ నియోజకవర్గం ఉండే నల్గొండ భూపాల్ రెడ్డి రాకముందు ఎలా ఉంది, వచ్చినాక ఎలా ఉంది, ఇప్పుడు భూపాల్ రెడ్డిని కోల్పోయినాక ఏం నష్టపోయింది అనేది ప్రజలందరికీ తెలుసు.
సార్, ప్రస్తుతం కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో మంత్రిగా కొనసాగుతున్నారు. ఎలాంటి అభివృద్ధి సంక్షేమం జరుగుతుందంటారు? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఇప్పుడు గౌరవ మంత్రి గారు ఉన్నారు, అధికార పార్టీ ఉంది, రోడ్ల భవనాల శాఖ నిర్వహిస్తున్నారు. ఏ రోడ్డు వేసిరో ఇక అది ప్రజలందరూ చూస్తున్నారు.
సార్, ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఏ ప్రభుత్వాలు కూడా నియంత్రణ చేస్తున్నారు అంటున్నారు. మరి ఆ నియంత్రణ చేయాలంటే ఒక సీనియర్ నాయకుడు ఏం చెప్తారు మరి?
బెల్ట్ మద్యం దుకాణాల పాలసీ అనేది గతం నుంచి నడుస్తూనే ఉంది, ఆనవాయితీగా అది వస్తూనే ఉంది. దాని మీద ప్రభుత్వాలు చర్యలు చేపడుతూనే ఉంటాయి. ఇంకా మారుమూల గ్రామాలు అయితే కష్టం చేసుకొని ఒక లిమిట్స్లో వాడుకునే విధంగా వాడుకుంటున్నారు. తగ్గిస్తే మంచిది నా అభిప్రాయం.
సార్, ఈ గ్రామంలో ప్రధానంగా కోతుల పెడితే కుక్కల పెడితే బాగుంది అంటున్నారు. వాటి ద్వారా
కుక్కలను పట్టించుకునే నాదుడైతే లేడు ఇక గవర్నమెంట్.
గ్రామ పంచాయతీ కార్యదర్శి మాకు నిధులు లేవని కార్యదర్శి అంటున్నారు.
వాస్తవానికి వాస్తవానికి వాళ్ళు ఇప్పుడు గత సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు దాదాపు రెండు సంవత్సరాల కాలంలో వాళ్ళ చేతికెళ్ళి పెట్టుబడులు పెడుతున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ అధికారంలో ఉండి అధికార యంత్రాంగం అంతా ఉండి నాకు ఊహ వచ్చిన కాంచి నాకంటే సీనియర్లను తెలుసుకున్నా కూడా ప్రభుత్వం ఉండి ఎన్నికలు నిర్వహించలేనంత సత్తా లేని ప్రభుత్వం అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వమే.
సార్, మీరు గత పదేళ్ల బీఆర్ఎస్ వాళ్ళు అప్పులపాలు చేసిపోయింది రాష్ట్రము. మేము ఇప్పుడిప్పుడు ఒక్కొక్కటి అంటే అభివృద్ధి పదంలోకి రాష్ట్రాన్ని తీసుకెళ్తున్నాము అని కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేస్తుంది. ఎంతవరకు వాస్తవం?
బీఆర్ఎస్ ప్రభుత్వం అయినప్పుడు అప్పులు అయినాయి, సంక్షేమం కూడా అయింది కదా. ఇప్పుడు అదే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలల కాలం అయింది, సంక్షేమం ఏమన్నా ఉందా? మరి ఇతను కూడా అప్పులు తెచ్చిండు కదా, లిఖితపూర్వకమైన లెక్కలు ఉన్నాయి కదా, మీడియాలో కూడా వస్తుంది చూస్తున్నారు కదా.
త్వరలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి. ఎలక్షన్ ఏదైనా కూడా మద్యం డబ్బు ఏర్లైపోతుంది. పార్టీలు ప్రజలను, ఓటర్లను, ప్రజలను ప్రలోభాలకు గురి చేస్తుంది అది మద్యమా డబ్బు వచ్చేది. మరి ఈ మార్పు రావాలంటే, ఇలాంటి సంస్కృతి పోవాలంటే ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం కలిగి ఉన్నారంటే, లేదా పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారు?
మెయిన్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారాలకు వచ్చేటప్పుడు ఎన్ని మోసాలు చేసి ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చిందో అవన్నీ ఎండగడుతూ రైతులకి యూరియా బస్తాలు అందుతున్నాయా లేదా అనేది యూరియా పరిస్థితి ఎట్లా ఉంది, మహిళలకు ఇస్తున్న ఇరవై ఐదు వందల స్కీమ్ ఎట్లా ఇచ్చిరా, అమ్మలకు అమ్మలకే కాదు ఆ తాతలకు కూడా ఇస్తాం నాలుగు వేలు అన్నారు, ఎక్కడున్నాయి? ఆడపిల్ల పెళ్లి చేస్తే తులం బంగారం అన్నాడు లక్ష పదహారులతో పాటు, ఎటుపోయినాయి అవన్నీ? అవన్నీ హైదరాబాద్ సచివాలయంలో రెడీ అవుతున్నాయి ఈ ఇరవై రెండు సంవత్సరం ఇరవై రెండు నెలల నుంచి అనేది ప్రజలకి, నిరక్షరాస్యులకి, అక్షరాస్యులకి, యువతలకి, అక్కలకు, అమ్మలకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో విలేజ్లో ఎట్లాంటి సీసీ రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఏమేమి మాటలు చెప్పుకుంటూ కాలయాపన చేస్తున్నారు అనేది ప్రజలకు తెలియజేసుకుంటూ ముందుకు పోతాం.
సార్, అధిష్టానం గుర్తించి మీకు అవకాశం కల్పిస్తే మీరు పోటీ చేసే అవకాశం ఉందా? పోటీ చేస్తే మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉంది ఈ గ్రామ సమగ్ర అభివృద్ధికి?
ఇప్పుడు గత ప్రభుత్వంలో మేము మా పార్టీ తరఫున సర్పంచ్ చేసినాం. ఆ ప్ర అభివృద్ధి కార్యక్రమాలను వివరించుకుంటూ ఇంకేం కావాలి ప్రజలకి, ఇంకేం చేయగలుగుతాం మేము, ఈ అధికారాలు ఈ అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని ఎండగడుతూ ఎట్లా క్వశ్చన్ చేయగలుగుతాం, ఎట్లా ప్రశ్నించగలుగుతాం, ప్రజా సంక్షేమ పథకాలు ప్రజలకు అందుతున్నాయా లేవా అనేది అందేటట్టు పోరాడతాం అని చెప్పి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరోపణ బీఆర్ఎస్ బీజేపీ ఒకటే అంటారు, ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇప్పుడు అనేటోళ్ళు ఎట్లనైనా అంటుంటారు. ఇప్పుడు అది అయ్యేది కాంది. రేపు ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చినాక వాళ్ళు వా ఉంటారు, మేము ఉంటాము. అట్లాంటి అండర్స్టాండింగ్ ఉన్న దగ్గర దానికి మనమైతే ఏం చెప్పలేము.
మరి అవకాశం కలిసి వస్తే మీరు పోటీ అంటే ఇద్దరు అంటే ఆ పోటీకి వెళ్ళే అవకాశం ఉంది, ఇద్దరు సమిష్టితో పోటీకి వెళ్ళే అవకాశం ఉందంటారా బీజేపీ బీఆర్ఎస్?
ప్రస్తుతం అట్లాంటి ఇన్ఫర్మేషన్ అయితే నా దగ్గర ఏం లేదు. మా పార్టీ అధిష్టానం అధినాయకత్వం ఎలా చెప్తే అట్లా నడుచుకుంటాం.
సార్, ఫైనల్గా మీ గ్రామ ప్రజలకు ఓటర్లకు ఏం చెప్పదలుచుకోరు? రేపు ఎలక్షన్లు వస్తున్నాయి కదా.
ఇప్పుడున్న ప్రభుత్వం ఎన్ని హామీలు ఇచ్చింది, వాళ్ళు ఎంతవరకు అమలు చేయగలిగారు, ఎట్లాంటి అన్యాయాలు జరుగుతున్నాయి, ఎట్లాంటి అక్రమాలు జరుగుతున్నాయి అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ మేము అధికారంలోకి వస్తే అది గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎట్లా అభివృద్ధి అయింది, రేపు వస్తే ఎట్లా చేస్తామనేది చెప్పుకుంటూ ముందుకెళ్తాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ.